Praise the lord. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానం సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, ప్రేమామయుడైన యేసుక్రీస్తు త్యాగముతో తన ప్రాణమునిచ్చి మనల్ని సంపాదించుకుని సైతాను బంధకముల నుండి కష్ట నష్టాలను విమోచింపబడి సంరక్షిస్తున్నాడు. మరి మనం దేవాది దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాము? అన్నిటికంటే అధికంగా ప్రేమిస్తున్నామా? మనకు ఇష్టమైన వాటిని ప్రేమిస్తున్నామా? మన బిడ్డలు, గృహములను, ఉద్యోగములను, వ్యవసాయములను, వ్యాపారములను, ధనమును, ఆస్తులు ఇలా లోకరీతిగా ఉన్నటువంటివి ప్రేమిస్తున్నామా? మన నాథుడైన రక్షకుడైన యేసును ప్రేమించడం నిర్లక్ష్యం చేస్తున్నారేమో ఒకసారి పరిశీలించి చూచుకొనండి. అన్నిటికన్నా మిన్న మన ప్రాణం కంటే యేసు ఒక్కడనే ప్రేమించు వారముగా ఉండాలని బైబిల్ చెప్తున్నది. సంపూర్ణంగా మనం ఆయనను ప్రేమిస్తుంటే అన్నింటా ఉన్నత స్థితిలో పెట్టి ఆస్తికర్తలుగా చేయువాడు, మన నిధులను నింపువాడునని వాగ్దానం నేడు ఇస్తున్నాడు. కనుక అందుకునే స్థితిలో ఉండేవారంగా దేవాది దేవుని సన్నిధిలో నిరంతరము నివసించువారముగా ఉండాలి. లోకరీతిలోని ఆస్తుల కన్నా, తలాంతుల కన్నా పరలోకపు ఆస్తులు అయితే నిరంతరం ఆయన బిడ్డలుగా నిలిచి యుందురు. లోక ఆస్తులు దొంగలు దోపిడీ చేయవచ్చు, చెమట పట్టవచ్చు. లోకరీతి ధనం ఎంతో అవసరమే, ఎప్పుడో మనకి దేవుడు ఇచ్చేశాడు. అది అందుకునే స్థితిలో మనము ఇంకా నడవలేకున్నాము. అడిగితే నూరంతలుగా దయచేయువాడు. ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఎరిగిన నాథుడు. ఆయన నామమున పిలువబడిన వారముగా మనకు అది దాచి ఉంచాడు. ఒకసారి మనం మనం చేసుకుంటే దేవుడిని నమ్ముకున్న వారముగా మనకి ఏ లోటు ఉన్నదో మీరు గమనించండి. ఎప్పుడు దేవుడు బాకీ పడేవాడు కాదు. అయితే మనం అడిగి పొందేవారంగా ఉండాలి. అడగమన్నా అడగలేకున్నాము, వెతకమన్నా వెతకలేకున్నాము. ఆయన తన బిడ్డలని ఎన్నడూ దారిద్ర్యంలో ఉంచేవాడు కాదు. ఆశీర్వాదములు కుమ్మరించు దేవుడు. కావున ఆయన ఇచ్చే భాగ్యములతో ఆస్తికర్తలుగా చేస్తున్నానన్న వాగ్దానమును నిండారుగా పొందగల స్థితిని దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.